నటుడు సుబ్బారావు ఓ ఇంటివాడయ్యాడు. 40 సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలుపెట్టారు. ఈ విషయాన్ని స్వయంగా ఆయన సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చారు. తన పెళ్లికి సంబంధించిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. పెళ్లి డ్రెస్లో వధువుతో ఉన్న ఫోటో సుబ్బారావు షేర్ చేయడంతో పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు. subbaraju వివాహం చేసుకున్న వధువు వివరాల కోసం నెటిజన్లు సోషల్ మీడియాలో వెతుకుతున్నారు. ఆమెకు సంబంధించిన వివరాలు ఇప్పటి వరకు సుబ్బారావు వెల్లడించలేదు. కృష్ణవంశీ దర్శకత్వంలో 2003లో వచ్చిన సూపర్ హిట్ మూవీ ఖడ్గంలో చిన్న పాత్రలో కనిపించడం ద్వారా సినిమా ఇండస్ట్రీ అనుకోకుండా పరిచయమైన subbaraju మంచి నటుడుగా గుర్తింపు దక్కించుకున్నాడు. కృష్ణవంశీ ఇంట్లో కంప్యూటర్ రిపేర్ చేయడం కోసం వెళ్లి ఖడ్గం సినిమాలో అవకాశం దక్కించుకున్న subbaraju అదే ఏడాది అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమాలోనూ నటించడంతో మంచి గుర్తింపు దక్కింది. పూరి జగన్నాథ్ సినిమాతో subbaraju వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. తక్కువ సమయంలోనే మంచి పాత్రల్లో నటించే అవకాశం రావడంతో స్టార్ అయ్యారు. విలన్గా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా subbaraju పోషించిన పాత్రలు ప్రేక్షకులను మెప్పించడంతో ఇండస్ట్రీలో సెటిల్ అయ్యారు. కేవలం తెలుగు సినిమాలకే పరిమితం కాకుండా హిందీ, తమిళ్, మలయాళం, కన్నడం భాషల్లోనూ subbaraju సినిమాలు చేశారు. అన్ని భాషల్లో కలిపి 100కు పైగా సినిమాలు చేసిన subbaraju 47 ఏళ్ల వయసులో ఓ ఇంటివాడయ్యాడు. ఎన్నోసార్లు ఇంటర్వ్యూలో పెళ్లి గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఆసక్తి లేదు అని చెబుతూ వచ్చిన subbaraju ఎట్టకేలకు పెళ్లి పీటలెక్కారు. వివాహ బంధంలో అడుగు పెడుతున్నట్లుగా subbaraju స్వయంగా సోషల్ మీడియా ద్వారా పెళ్లి ఫోటోను షేర్ చేయడం ద్వారా క్లారిటీ ఇచ్చారు. subbaraju పెళ్లి గురించి ఎలాంటి హడావిడి, పుకార్లకు తావు లేకుండా సైలెంట్గా పెళ్లి కానిచ్చారు. ఆయన పెళ్లి ఫోటోను ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయడంతో అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. సోషల్ మీడియా ద్వారా వెన్నెల కిషోర్తో పాటు ఎంతో మంది ప్రముఖులు, నెటిజన్లు శుభాకాంక్షలు తెలియజేశారు. subbaraju పెళ్లి చేసుకున్న వధువుకు సంబంధించిన విషయాలను నెటిజన్లు సోషల్ మీడియా ద్వారా అన్వేషిస్తున్నారు. subbaraju పెళ్లి ఫోటోలను షేర్ చేశారు, కానీ వధువుకు సంబంధించిన విషయాలను షేర్ చేయలేదు. పెళ్లి వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియా ద్వారా వైరల్ అవుతున్నాయి. subbaraju బాహుబలి 2 సినిమాలో పోషించిన కుమారవర్మ పాత్రకు మంచి ప్రశంసలు దక్కాయి. సుబ్బరాజును జపాన్ ప్రేక్షకులకు చేరువ చేశాయి. అక్కడ ఈయనకు మంచి ఫాలోయింగ్ దక్కింది. ఆ తర్వాత ఎన్నో పాత్రల్లో నటించిన subbaraju ఏడాదికి 4-5 సినిమాలు చేస్తున్నారు. విలన్గా ఆయన మరిన్ని పాత్రలు చేయాలని కోరుకునేవారు చాలామంది ఉన్నారు. కొత్త జీవితంలో అడుగుపెట్టిన సుబ్బరాజుకి మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. subbaraju పెళ్లి ఫోటోకి పలువురు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటే మరికొందరు మాత్రం ఏమైనా సినిమా ప్రమోషన్ ట్రిక్ అయి ఉంటుందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గతంలోనూ subbaraju ఇలాంటి ఫోటోను షేర్ చేసి సినిమా ప్రమోషన్స్ కోసం అంటూ తుసుమనిపించారు. కేవలం subbaraju మాత్రమే కాకుండా ఇలా పెళ్లి ఫోటోలు పెట్టి సినిమాలను ప్రమోట్ చేసిన వారు చాలామంది ఉన్నారు. కనుక subbaraju పెళ్లి సైతం సినిమా ప్రమోషన్లో భాగమై ఉంటుందా అని కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. subbaraju ఈ విషయంపై త్వరలో మరింత క్లారిటీ ఇస్తారేమో చూడాలి.